ఏంటంటే కస్టమైజేషన్ చేసి ఇస్తున్నాం కదా, వాళ్ళకి ఏదైతే నచ్చుతుందో అదే డిజైన్ మనం చేస్తున్నాం.
సూపర్ అండి. ఇది చూసారా, మనకి థ్రెడ్ ఉంది, బీడ్ కూడా ఉంది, చాలా అందంగా ఉందండి.
ఒక్క ఒక్క పూస విడిపోకుండా చాలా నీట్గా వస్తున్నాయి చూడండి.
ఓకే, సో ఇది ఈ మెషిన్తో స్టార్ట్ అయిందేనా?
ఎస్ మేడం, ఈ మిషన్తో పాటే మనకి స్టార్ట్ అయింది ఇప్పుడు. ఇలా
ఓకే, హ్యాండ్ వర్క్ లాగా నీట్గా బాగా వచ్చింది, చాలా నీట్ వచ్చింది ఫినిషింగ్ అండి.
చాలా మంది పర్ల్స్ గురించి అడుగుతున్నారు కదా, సో ఇది ఎంత పర్ల్స్ ఇది విత్ మళ్ళీ పూస.
ఓకే, బీడ్ కూడా వచ్చింది.
ఇప్పుడు సింగిల్ హెడ్ మీద మనకి 2 అవర్స్లో అయ్యేది, ఈ దీని మీద మనకి 1 అవర్లోనే అయిపోతుంది.
బ్లౌజ్. ఓ ఓకే,
టైమ్ సేవర్ మిషన్ అని కూడా అంటారు దీన్ని.
ఓహో,
చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది dresses కి కానీ, చున్నీస్కి కానీ, లేకపోతే షార్వానీస్ అన్నిటికీ ఈ ఫ్రేమ్ అనేది ఎక్కువగా యూజ్ అవుతుంది.
ప్యాటర్న్స్ అన్నిటికీ యూజ్. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. బ్లౌజెస్ని నార్మల్గా వేసుకోం కదా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీనో మగ్గం వర్క్ ఏదైనా ఒక డిజైనర్ ప్యాటర్న్లో లేకుండా ఇవాళ రేపు ఎవ్వరం వాడట్లేదు. సో ప్రీవియస్గా త్రిబుల్ ఆర్ ఎంబ్రో సొల్యూషన్స్ నుంచి నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మెషినరీ అండ్ వాటిని కొని యూజ్ చేస్తున్న కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అన్నీ కూడా మీతో ఇచ్చున్నానండి. సో ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఎంబ్రో సొల్యూషన్స్ వారు మనకి మగ్గం వర్క్ చేసే మెషినరీని లాంచ్ చేశారు. సో ఈ వర్క్స్ చూసారా, మనం కొనే మగ్గం వర్క్స్ ఎలా ఉంటాయో అలానే ఉంది. అండ్ ఈ వర్క్స్కి సంబంధించిన మెషినరీ కొత్తగా లాంచ్ అయ్యాయి. అండ్ వీటితో పాటు మెటీరియల్స్ అండి, ఇలాంటి మగ్గం వర్క్ మెటీరియల్ కావచ్చు, థ్రెడ్స్, బాబిన్స్ లాంటివన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే వీళ్ళు ఇప్పుడు ఇస్తున్నారు. రాధిక గారు ఉన్నారు త్రిబుల్ ఆర్ నుంచి. హాయ్ రాధిక, నమస్తే.
నమస్తే అండి.
సో చాలా హ్యాపీగా ఉందండి ఇలాంటి మెషినరీని చూడడం. దట్టు మన బ్రాండ్ అంటే ఆల్మోస్ట్ మంచి వెరైటీస్ ఉంటాయి.
Yes madam.
Okay, చెప్పండి దీని గురించి.
ఓకే, నార్మల్గా అయితే చాలా మందికి మనకి ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే మీరు చూసే ఉంటారు. దానికి ఇప్పుడు మెయిన్ మనకు బీట్స్ డివైజెస్ అనేది చాలా మందికి అది సపోర్ట్ చేయట్లేదు, సరిగా రావట్లేదు అని అనుకుంటున్నారు. సో అలా ఏం కాదండి, చాలా బాగా వస్తున్నాయి, చాలా నీట్గా ఉంటున్నాయి. ఒక్క ఒక్క పూస విడిపోకుండా చాలా నీట్గా వస్తున్నాయి చూడండి.
ఓకే, సో ఇది ఈ మెషిన్తో స్టార్ట్ అయిందేనా?
ఎస్ మేడం, ఈ మిషన్తో పాటే మనకి స్టార్ట్ అయింది ఇప్పుడు. ఇలా.
ఓకే, ఒకసారి వర్క్ స్టార్ట్ చేస్తారా?
ఎస్ మేడం, స్టార్ట్ చేస్తాను.
సో అన్ని మెషినరీ మనకి ఇప్పుడు ఆపారండి, సౌండ్స్ వస్తాయి కాబట్టి నేను మీకు మళ్ళీ పెడతాను లైవ్ వీడియో. ఓకే, సో చెప్పండి దీని గురించి. ట్రైనింగ్ అంతా మనకి ఇక్కడ ఇస్తారు.
అవును, ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది మేడం మనకి. సో ఈ ఎంబ్రాయిడరీ మిషన్ చాలామంది అనుకుంటున్నారు, అంటే మేము తీసుకొని రన్ చేయగలుగుతామా లేదా అట్లా ఇలా అనేసి అనుకుంటున్నారు. సో ఎటువంటి డౌట్ లేదు మేడం, ఎవరైనా కూడా రన్ చేసుకునే విధంగా ఉంది మనకి ఈ ఎంబ్రాయిడరీ మిషన్. చాలా అంటే చాలామంది చదువు వచ్చిన వాళ్ళే కావచ్చు, అంటే మేము దీనికోసం ఒక కోర్స్ చేయాలా అని అనుకుంటున్నారు. ఏ కోర్సు అవసరం లేదు, ఎలాంటిది అవసరం లేదు, ఈజీగా ఎవరైనా కూడా రన్ చేసుకునే విధంగా ఉంటుంది మనకి.
ఫోన్ వాడడం వస్తే ఇది కూడా వచ్చినట్టే
ఎస్ మేడం, మన టచ్ ఫోన్ అయితే ఇప్పుడు అందరికీ తెలిసే కదా. సో ఈ టచ్ ఫోన్ మనం ఏ విధంగా యూజ్ చేస్తామో సో సేమ్ అదే విధంగా ఓన్లీ 4 ఆప్షన్స్ అనేది ఉంటుంది మేడం. ఈ 4 ఆప్షన్స్ అనేది మీకు అర్థమైంది అనుకోండి, ఈజీగా రన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు.
అవును,
సో త్రిబుల్ ఆర్ ఇది ఎంబ్రో సొల్యూషన్స్ మనకి ఇక్కడ హైదరాబాద్ వై జంక్షన్లో ఉంటుంది. మీరు విజిట్ చేస్తే ఇక్కడ ట్రైనింగ్ అంతా తీసుకొని మెషినరీ తీసుకొని వెళ్ళొచ్చు.
అవును,
అంటే ఏదైనా లోన్ అలాంటివి ఉంటాయండి దీనికి?
లోన్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. ఒకవేళ క్యాష్ ద్వారా వెళ్ళలేని వాళ్ళు లోన్ ద్వారా వెళ్ళాలనుకుంటే మేమే దానికి సంబంధించింది మొత్తం చెప్తాం.
డాక్యుమెంట్స్ ఇస్తారు.
Yes madam.
Okay, so machinery గురించి కూడా చెప్దామా?
Okay madam,
okay, ఇప్పుడు దీంట్లో ఈ బీడ్స్తో కాకుండా థ్రెడ్స్తో కూడా ఇదే మెషినరీతో చేయొచ్చా?
చేయొచ్చు మేడం.
ఓ సూపర్.
ఫస్ట్ థ్రెడ్సే మనకి, దాని తర్వాత ఈ బీడ్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు మనము.
ఓకే, అంటే ఇప్పుడు దీనిలాగా ఎంబ్రాయిడరీ మనకి థ్రెడ్ తోటి చేయొచ్చు, బీడ్స్ తోటి చేయొచ్చా, లేకపోతే ఇది వేరు అది వేరా అండి?
అదేం లేదు, మనం అలా థ్రెడ్ తోటి చేసుకోవచ్చు, దానికి కూడా ఈ బీడింగ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అన్నట్టు, extra devices the extra fitting.
సూపర్ అండి. okay,
So అందుకనేసి
ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉండే థ్రెడ్ ఎంబ్రాయిడరీ మిషన్కి ఈ డివైస్ యాడ్ చేయొచ్చా?
యాడ్ చేయొచ్చు మేడం. ఏ మిషన్కైనా కూడా మనం ఈ డివైజెస్ అనేది యాడ్ చేసుకోవచ్చు.
సూపర్. ఓకే అండి. సో ఇంకా వీటిలలో ఉండే ఆప్షన్స్ గురించి అండ్ డీటెయిల్స్ చెప్తారా?
ఓకే, మనకు ఈ ఎంబ్రాయిడరీ మిషన్లో 20 by 32 frame సైజే కాదండి, దీంట్లో మనకి 4 టైప్స్ ఉన్నాయి. Classic, butterfly, double head, future model అని ఇలా 4 టైప్స్ ఉన్నాయి. సో దీంట్లో ఫ్రేమ్ సైజెస్ని బట్టి మనకి అమౌంట్ అనేది ఉంటుంది.
ఓ
ఇది వచ్చేసి ఇప్పుడు మనం ఇది ఈ మిషన్ చూస్తున్నాం కదా, ఇది 20 by 32 frame size.
Okay.
Actually ఏంటంటే చాలామంది ఈ బీడ్స్ డిజైన్స్ కానీ బీడ్స్ డివైజెస్ కానీ సక్సెస్ అవ్వట్లేదు అని అంటున్నారు. అలా కాదు, మనది ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఏంటంటే స్పెషల్గా ఒక డిజైనర్ని తీసుకొచ్చి ఈ బీడ్స్ డిజైన్స్ కోసం మనము వాళ్ళని మనకి ఇక్కడ ట్రైనింగ్ తీసుకొని మనకి ఈ విధంగా రన్ చేస్తున్నారు. సో మీకు ఇదే కాకుండా నేను కొన్ని మన ఎంబ్రాయిడరీ మిషన్ మీద వేసినవి బ్లౌజెస్ ఉన్నాయి, నేను అవి మీకు చూపిస్తాను.
సో ఆ డిజైన్స్ అన్ని దీంట్లో సాఫ్ట్వేర్లో వచ్చేస్తాయి, సెలెక్ట్ చేస్తే అది వస్తుంది.
అవును మేడం, అవును. యాక్చువల్ ఏంటంటే ఇన్ని రోజులు మామూలుగా మనం కొన్నామో లేకపోతే అదో ఇదో అయింది, కానీ ఇప్పుడు మనం స్పెషల్గా ఈ మగ్గంది ఉంది కదా, కస్టమైజేషన్ అనేది చేస్తున్నాం. అంటే ఇప్పుడు మీకు ఒకటి నచ్చింది, ఇప్పుడు మీరు వేసుకున్నది కూడా ఇంచుమించు మన బీడ్స్దే.
ఇలాంటి వర్కేనా?
ఎస్, మీరు ఇప్పుడు వేసుకున్నది మీకు ఒకవేళ ఇదే డిజైన్ మీరు వేరే దాని మీద కావాలి అంటే మేము కస్టమైజ్ చేసి ఇస్తాం.
మెషిన్తోనే అవుతుందా? ఓ ఓ సూపర్.
సో వేసుకోవచ్చు అలా. అలా ఇప్పుడు మేము తీసుకొచ్చింది అది మెయిన్ ఇక్కడ.
Okay, customization.
నేను yes Sir, yes madam.
Okay.
ఇప్పుడు నేను మీకు కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను.
సో మెషినరీస్ అయితే మనకి 1 lakh నుంచి 5 lakhs దాకా ఉన్నాయి.
Yes madam, 1 lakh down payment అనేది పే చేసుకుంటే మీకు 1 lakh down payment నుండి 5 lakhs వరకు ఉంది మనకు.
ఓ ఓకే అండి. సో ఇదంతా మన ఈ మెషిన్తో అయినవేనా?
ఈ మిషన్తో అయినాయి మేడం.
నీట్గా వచ్చింది అబ్బా ఫినిషింగ్.
సేమ్ మగ్గమే మేడం, అసలు దీనికి మగ్గం కాదు అనడానికైతే ఎటువంటి ఛాన్స్ ఉండదు మనకి.
అబ్బా ఓకే, సూపర్ అండి. సో ఇలా చాలా చేసి పెట్టారు. ఇందాక నేను వచ్చినప్పుడు అయితే మెషిన్లు అన్నీ నడుస్తూనే ఉన్నాయండి. మనకి ఇప్పుడు బాగా సౌండ్ వస్తుంది కదా, ఆపారు.
అవునవును.
ఇది ఇంకొక వర్క్ అండి. అవునరా, ఇప్పుడు ఇందాక చూపించిన ఫ్రేమ్లో ఇది ఒకసారి పెట్టాలి, స్లీవ్స్ ఒకసారి పెట్టాలా?
యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు చూపించిన ఫ్రేమ్లో బ్యాక్ ఫ్రంట్ ఒకసారి పెట్టుకోవచ్చు, 2 స్లీవ్స్ ఒకసారికి అయిపోతుంది.
ఓకే
2 టైమ్స్లో మనకి బ్లౌజ్ మొత్తం అయిపోతుంది.
ఓకే ఓకే. ఎన్ని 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 గంటలు పడుతుంది?
Depending on design.
Okay, heavy design అయితే
Heavy design అనుకోండి కొంచెం టైం ఎక్కువ పడుతుంది.
ఓకే.
సింపుల్ డిజైన్ అనుకోండి త్వరగా అయిపోతుంది, 1 అవర్లోనే అయిపోతుంది.
యాక్చువల్లీ డిస్ట్రిక్ట్స్లో అలా షాప్స్ ఉన్న వాళ్ళు యాడ్ చేయొచ్చండి చక్కగా.
అవునవును.
ఓకే, మినిమం అంటే ఇలాంటి డిజైన్ బేసిక్ది అయితే ఎన్ని గంటలు పట్టిద్దిరా?
బేసిక్ది అయితే 1 hour, 1.5 hour
1.5 అవర్లో one time front.
front back అట్లా.
Okay,
మళ్ళీ 2 స్లీవ్స్కి ఒక 1 అవర్ పట్టచ్చు.
2 అవర్స్లో అంటే బేసిక్వి. కొంచెం ఇలా హెవీగా ఉన్నవైతే 3 hours పట్టింది.
బేసిక్గా 2 అవర్స్, ఒక 3 hours, 3 to 4 hours పెట్టుకోవచ్చు.
ఓకే, సో ఆల్రెడీ మగ్గం వర్క్స్ రన్ చేసే వాళ్ళు ఇది యాడ్ చేసుకుంటే కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇవి బాగుంటాయి.
ఈజీగా రన్ చేసుకోవచ్చు. అవును,
ఓకే, సో ఆల్రెడీ మీ దగ్గర ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళందరూ కొనుంటారుగా ఇది కూడా.
మ్యాక్సిమం తీసుకున్నారు.
ఓకే, ఇది చూడండి.
ఇంకా ఏంటంటే మనకి ఈ బీట్స్ దాంట్లో డిజైన్స్ చాలా తక్కువ ఉన్నాయి ఎలా అనేసి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
సో వాళ్ళందరికీ ఇప్పుడేమో వెంట వెంటనే ఇస్తారు మీరు.
ఇప్పుడు మనం ఏంటంటే కస్టమైజేషన్ చేసి ఇస్తున్నాం కదా, వాళ్ళకి ఏదైతే నచ్చుతుందో అదే డిజైన్ మనం చేస్తున్నాము.
సూపర్ అండి. ఇది చూసారా, మనకి థ్రెడ్ ఉంది, బీడ్ కూడా ఉంది. చాలా అందంగా ఉందండి. సో ఈజీగా ఒక 1200 to 1500 ఉంటుందా మార్కెట్ ప్రైస్? ఇది ఉంటుంది.
ఉంటుంది.
ఇంట్లో కూర్చొని ఒక రెండు చేసుకున్నా ఒక 3000 దాకా సంపాదించగలరు మీకు మార్కెటింగ్ నాలెడ్జ్ ఉంటే. సో ఇవాళ రేపు ఉంది అని తెలిస్తే జనాలు వస్తారండి.
అవును, 100%.
వావ్, ఇది చూడండి భలే ఉందిరా అసలు. హ్యాండ్ వర్క్ లాగా నీట్గా బాగా వచ్చింది, చాలా నీట్ వచ్చింది ఫినిషింగ్ అండి.
చాలా మంది పర్ల్స్ గురించి అడుగుతున్నారు కదా, సో ఇది ఎంత పర్ల్స్ ఇది విత్ మళ్ళీ పూస.
ఓకే, బీడ్ కూడా వచ్చింది. ఇది చాలా బాగుందండి డిజైన్. బ్యాక్ నెక్ కూడా బాగా వచ్చింది. ఇలా చాలా స్టైలిష్ ఉంది. ఓకే, ఇవన్నీ మన మెషిన్తో చేసినవే.
ఇవన్నీ మన మిషన్ తోటి చేసినవే మేడం.
అంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చూసుకొని అసలు మొత్తం ఎక్స్పీరియన్స్ చేశాకే కొనవచ్చు, అంతే కదా?
అవును, అసలు మీ అంటే చాలా మంది అనుకుంటున్నారు మేము ఎలా చూడాలి ఎలా అంటే ఇక్కడికి కొంతమంది రావట్లేరు అని అంటున్నారు. మనకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి.
ఎక్కడెక్కడ ఉన్నాయండి మన బ్రాంచెస్?
మనకి విజయవాడ, గుంటూరు, కరీంనగర్ ప్రతి ఒక్క దగ్గర బ్రాంచ్ ఉంది. ఎవరైనా ఒకసారి వెళ్దాము అనుకుంటే మాత్రం ఒకసారి మాకు కాల్ చేస్తే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తాం మేము.
ఓకే, సో అక్కడ నియరెస్ట్ బ్రాంచ్కి వెళ్ళి చూడొచ్చు.
చూసుకోవచ్చు.
చూడండి ఎన్ని డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయో. అంటే మళ్ళీ కొత్త కొత్తగా కూడా ఏదైనా వచ్చినా వీళ్ళు యాడ్ చేసి మీకు ఇస్తారు సాఫ్ట్వేర్లో.
అవును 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 మేడం. ఇది మొత్తం ఆల్ ఓవర్.
ఇదైతే ఇంకా యా, ఇలాంటివి 3 అవర్స్ అట్లా పడతాయి.
కొంచెం ఎక్కువ పడుతుంది ఇంకా కొద్దిగా.
ఓకే, చూడండి వర్క్ కూడా నీట్గా ఫినిషింగ్ అయితే బాగుంది. ఓకే, ఇలా చాలానే చేశారండి. ఇది చూడండి పానీ వర్క్ ఫిల్లింగ్. ఓకే,
దాని ఫినిషింగ్ లేదు.
సో ఇవన్నీ కూడా ఇంకా ఆన్ వర్క్లో ఉన్నాయి, నడుస్తున్నాయండి.
ఎస్ మేడం, ఎస్. ఇవన్నీ మనకి ఎంబ్రాయిడరీకి సంబంధించిన బీట్స్ డిజైన్స్ మగ్గంది.
సో మిగతా మిషన్స్ కూడా ఒకసారి చూపిద్దామా? మగ్గం వర్క్వే కాకుండా ఇలాంటి ఓన్లీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉండేటివి అయితే బేసిక్ ప్రైస్ ఎంత ఉంటుంది మెషిన్ రా?
ఎస్ మేడం. ఓకే, మనకి 3 lakh నుండి మేడం, 3 lakh నుండి 4 lakh, 4,50,000, 5 lakh వరకు ఉన్నాయి మనకి.
ఓకే, సో ఇక్కడ కూడా కొన్ని డిస్ప్లేలో పెట్టారండి. చూడండి వర్క్ ఎంత నీట్గా ఉందో.
ఎస్ మేడం.
ఇవంతా కూడా మనకి RRR ఈ కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మెషిన్తో చేసిన వర్క్సే. ఇలాగా ఇది కూడా బాగుందండి, ఆల్ ఓవర్ వర్క్. ఇందాక ఒక బ్లౌజ్కి చూసాం కదా, ఇలా
అది చాలా మంది ఇష్టపడతారు.
ఈ వర్క్ని. ఓకే, నైస్ అండి. ఈ మెషిన్ ఏంట్రా? ఈ మెషిన్ స్పెషాలిటీ ఏంటి?
ఇది క్లాసిక్ మోడల్. ఇప్పుడు మనకి అక్కడ ఉంది కదా, ఇప్పుడు మనం బీడింగ్ చూసాం కదా, ఇది వచ్చేసి వితౌట్ బీడింగ్,
ఓకే ఓకే అండి. అదండి Basic model.
అది basic model.
Okay, ఇవేంటి?
ఇది మన స్టిచ్చింగ్. మనకి ఓన్లీ ఎంబ్రాయిడరీ మిషన్సే కాదు మేడం, ఎలక్ట్రిక్ స్కూటీస్ ఇంకా స్టిచ్చింగ్ మిషన్స్ కూడా అవైలబుల్గా ఉంది.
ఓ, ఎలక్ట్రిక్ స్కూటీస్ కూడా లాంచ్ చేశారు.
మెటీరియల్, రా మెటీరియల్స్ కూడా ఉంది. Yes madam.
Super అండి. అండ్ ఇలాంటి నార్మల్ మెషినరీ కూడా, అంటే స్టిచ్చింగ్ పర్పస్ కూడా ఉన్నాయి.
అవును మేడం.
ఓకే,
ఇది చాలామందికి తెలిసి ఉండదు. ఇది వచ్చేసి మన ఎంబ్రాయిడరీ మిషన్లో టీ షర్ట్స్ మీద, షర్ట్స్ మీద లోగోస్ వేసుకోవడానికి ఈ ఫ్రేమ్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తాము.
ఓ
చాలామంది అయితే ఎవరు ఇవ్వరు, మన కంపెనీ వాళ్ళైతే మనం ఇస్తున్నాము.
సూపర్. సో ఇక్కడంతా వీళ్ళంతా కస్టమర్స్ అండి.
అవును మేడం, వాళ్ళంతా కష్టం.
ఏంటంటే ఇందాక వీళ్ళు ఇక్కడ వచ్చి చూసుకొని ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ కూర్చొని ఓపికగా చదువుకుంటున్నారు. ఇటువైపున కూడా ఇలా డిస్ప్లేలోనే ఉంటాయి. ఆర్డర్ చేసిన ఎన్ని రోజులకి వస్తాయిరా?
ఆర్డర్ చేసినాక మనకి లోకల్ అనుకోండి 1 to 2 డేస్లలో పంపిస్తాము.
పంపించేస్తారు.
కొంచెం నాన్ లోకల్ అంటే మాత్రం 1 week compulsory.
1 week time తీసుకొని పంపిస్తారు. ఓకే, ఈ ఫ్లోర్లో మొత్తం ఇలా మెషినరీ డిస్ప్లే ఉంది.
Yes madam.
So మనకి మెటీరియల్ అంతా ఎక్కడ ఉంది రాధిక?
సెకండ్ ఫ్లోర్లో ఉంది మేడం.
చూద్దామా?
వెళ్దాం.
ఓకే. సో థ్రెడ్స్ మెటీరియల్స్ చూసే ముందు సింగిల్, ఇది సింగిల్ కాకుండా డబల్ హెడ్, దీని స్పెషాలిటీ ఏంటి రాధిక?
అవును, 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైంలో అయిపోతుంది మేడం ఇది.
ఓకే
చాలా అంటే ఇదివరకు ఆల్రెడీ ఒక మిషన్ ఉండి సెకండ్ మిషన్కి వెళ్ళే వాళ్ళు ఈ డబల్ హెడ్ ఎక్కువ ఇష్టపడతారు. సో త్వరగా టైం అనేది మనకి సేఫ్ అవుతుంది, త్వరగా బ్లౌజ్ అయిపోతుంది మనకి.
ఓకే. ఎంత పట్టింది దీని మీద మొత్తం ఎంబ్రాయిడరీ బ్లౌజ్?
ఇప్పుడు సింగిల్ హెడ్ మీద మనకి 2 అవర్స్లో అయ్యేది, ఈ దీని మీద మనకి 1 అవర్లోనే అయిపోతుంది.
ఓ ఓకే.
టైమ్ సేవర్ మిషన్ అని కూడా అంటారు దీన్ని.
ఓహో, ఎంత పడుతుంది ఇది అప్రాక్సిమేట్గా? మనకి ఎంత రేంజ్లో స్టార్ట్ అవుతాయి ఇలాంటివి?
ఇది 4, 450, 5 lakhs వరకు ఉంటాయి మేడం.
సో సెకండ్ ఫ్లోర్ మొత్తం ఈ మెటీరియల్తో.
Yes madam.
Okay, so right from థ్రెడ్సా?
అవును మేడం, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది మనకి థ్రెడ్స్ వచ్చేసి.
ఓకే
క్వాలిటీ కూడా బాగుంటుంది మనకి థ్రెడ్స్ ఇది.
ఓకే ఓకే. మామూలుగా వీళ్ళు బయట కొంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పడిపోతాయి.
అవునవును, 22 రూపీసే మేడం ఈచ్ వన్ వచ్చేసి మనకి.
ఓకేరా. ఓకే. సో ఇలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
చాలా కలర్స్ ఉంటాయి. సో పైన బీట్స్వి కూడా ఉన్నాయి చూడండి.
పైన అయితే బీడ్స్, ఓకే, పూసలు, ఇంకా ఈ స్టోన్ వర్క్స్ ఇవన్నీ డైరెక్ట్గా మెషినరీ తీసేసుకుంటుంది.
నమస్తే సార్, బాగున్నారా?
ఓకే, సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇలా థ్రెడ్ కలర్స్లో ఇలా మొత్తం చూడొచ్చు. ఇవేంటివిరా? కామన్ కలర్స్.
అవి బాబిన్ కోన్స్ ఇవి. అంటే మనం మిషన్ ఇస్తాం కదా, దాంతోపాటు ఈ ఒక్క కోన్ ఫ్రీగా ఇస్తాం ఒకటి.
Okay okay.
సో ఇలా అన్ని ట్రెండింగ్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి
మన దగ్గర జెరీస్ చాలా బాగుంటాయి మేడం, దాని క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి జెరీస్వి.
ఓకే, ఇవా? ఇది ప్యూర్ గోల్డ్, కొంచెం మ్యాట్ గోల్డ్, సిల్వరు, ఇక్కడ ఇది సిల్వరు.
పైన ఉంది చూడండి, ఇవన్నీ జెరీస్. అవును, మీరు బయట మీరు చూసిన జెరీస్ కంటే మా దగ్గర జెరీస్ బాగుంటాయి.
ఓకే
క్వాలిటీ మెయింటైన్ చేస్తారు జెరీస్లలో మా.
ఓకే. సో ఇక్కడ ఇంకా థ్రెడ్స్, ఈ బీడ్ మెటీరియల్ కాకుండా ఇంకేముంటాయి ఈ ఫ్లోర్లో చూపిద్దామా?
క్లాత్స్ మేడం, హోల్సేల్గా క్లాత్స్ ఉంటాయి మనకి.
ఓకే, సో ఇవన్నీ కూడా బీడ్స్ అండ్ కుందన్స్ అండి.
అవును మేడం,
ఓకే, అండ్ తను చెప్పిన ఫ్యాబ్రిక్స్, మగ్గం వర్క్ చేయడానికి కావాల్సిన ఫ్యాబ్రిక్స్ ఇలా బండిల్ బండిల్గానా?
అవును మేడం, అవును. బండిల్ బండిల్గా రీటైల్ 1 మీటర్ కూడా ఇస్తాం మేము.
ఓకే,
1 మీటర్ మీరు బండిల్గా తీసుకున్నా 1 మీటర్గా తీసుకున్నా సేమ్ హోల్సేల్ ప్రైస్ ఉంటుంది.
హోల్సేల్ ప్రైస్ ఇస్తారు. సూపర్. అంటే మీ కస్టమర్స్కి సపోర్ట్ చేస్తారా?
యాక్చువల్ ఏంటంటే మేము పెట్టింది అయితే మన కస్టమర్స్ గురించే, కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎవరైనా కూడా తీసుకోవచ్చు ఇవి, ఎందుకంటే మగ్గం వాడే వాళ్ళకు ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. సో మగ్గం యూజ్ చేసే వాళ్ళు కూడా చాలా, ఎందుకంటే క్వాలిటీ బాగుంది మనకి.
ఓకే
సో ఈ క్వాలిటీ నార్మల్గా మీకు బయట 200 నుండి స్టార్ట్, కానీ మనకి 70 రూపీస్ నుండే స్టార్ట్ ఉంటుంది.
ఓకే, ఓ సూపర్.
ఇంకా తాన్ వైజ్గా తీసుకుంటే ఇంకా కొంచెం తగ్గేది కూడా ఉంది మన దగ్గర.
ఓకే, సో ఇంకా ఇవన్నీ కూడా బాబిన్ రిలేటెడ్.
యాక్చువల్ ఏంటంటే హెవీగా వర్క్ ఉన్న వాళ్ళకి బాబిన్ చుట్టుకోలేరు కదా, సో అవి రెడీమేడ్ బాబిన్స్.
ఆహా, ఓకే
ఇవి వచ్చేసి మనకి mirror sheets.
okay, mirrors. Okay, mirror work కూడా చేస్తుంది కాబట్టి
Yes madam, మిషన్ మనకి mirror work, Kutch work, cut work అన్నీ చేసేసుకుంటుంది కాబట్టి.
cut చేసుకుంటుంది. ఓకే
సో ఇక్కడ ఈ థ్రెడ్స్ అన్నీ పార్సల్ వెళ్తున్నాయి.
ఓకే,
సో చాలామంది ఇక్కడికి వచ్చి తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు, Video call support అందిస్తాము.
video call.
ఇలా మేము వాళ్ళకి ఏవైతే కలర్స్ కావాలో వాళ్ళకి ఇలా తీసి బాక్స్లలో ప్యాక్ చేసేసి పంపిస్తాము.
ఓకే, గుడ్ అండి. ఇవ్వండి ఈ
అవి కార్డింగ్ డివైస్ ఉంటుంది కదా, కార్డింగ్ డివైస్కి సంబంధించింది మేడం.
కార్డింగ్ డివైస్.
మన దగ్గర ఆయిల్ స్ప్రేస్ కూడా బాగుంటాయి.
ఆయిల్ స్ప్రేస్ అంటే దేనికోసం అండి?
మిషన్కి oil compulsory madam.
Okay,
So oil sprays అనేది మనం యూజ్ చేసుకోవాలి కంపల్సరీగా.
సో అన్నీ మీ own branding ఉన్నాయి.
Yes madam, yes
ఓ super అండి. సో నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూపిద్దామా?
yes madam.
Third ఫ్లోర్లో ఉన్నాము. ఇక్కడ ఏంటి అసలు?
ఇక్కడ వచ్చేసి మనకు ఫ్యాషన్ డిజైనింగ్ది, ఇంకా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నాక చాలా మందికి డిజైనింగ్ ప్రాబ్లం అవుతుంది కదా, సో ఆ డిజైనింగ్ ట్రైనింగ్ కూడా ఉంది మనకి థర్డ్ ఫ్లోర్లో. సో రెండు డిజైనింగ్ ఇక్కడ.
Okay, so 3 months course, 6 months course అలా ఉంటుంది. అంటే not only అది ఎంబ్రాయిడరీ అండి, ఇది ఎవరైనా బొటిక్ పెట్టుకోవాలి అలా అనుకునే వాళ్ళకి ఇక్కడ బేసిక్ స్టిచ్చింగ్, కటింగ్ ఇవంతా కూడా నేర్పిస్తారట.
అవును, స్టిచ్చింగ్.
ఇంకొక ఆఫర్ కూడా ఏదో చెప్పావు కదమ్మా, ఏంటది?
యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మనకి ఆఫర్ నడుస్తుంది, ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే వాళ్ళకు స్టిచ్చింగ్ మిషన్ ఫ్రీ, ఇంకా 2 years warranty అనేది ఉంది మేడం.
ఓకే ఓకే, ఎంబ్రాయిడరీ మెషిన్ తీసుకుంటే ఇలాంటి machine, stitching machine.
Yes madam, ఇది మేడం ఈ మిషన్
ఓకే, ఇది ఫ్రీగా ఓకే ఓకే అండి.
ఈ మిషన్ కాకపోతే ఏంటంటే ఇందులో 2 టైప్స్ ఉన్నాయి. ఇది విత్ కట్టర్, ఇది వితౌట్ కట్టర్.
ఓకే, ఇదేంటి ఇక్కడ ఇంత పెద్దగా డిజైనింగ్ పర్పసా?
డిజైనింగ్ వీళ్ళు కటింగ్ చేసుకోవడానికి కానీ.
ఓకే
ఇది ఇంకొక మిషన్, ఇది future model.
okay, future model means
Future model means frame చాలా పెద్దగా ఉంటుంది, 20 by 48 frame size.
okay, అంటే ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్,
Boutique పరంగా ఇది చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది, dresses కి కానీ చున్నీస్కి కానీ, లేకపోతే మనకి ఏదైనా షార్వానీస్ అన్నిటికీ ఈ ఫ్రేమ్ అనేది ఎక్కువగా యూజ్ అవుతుంది.
సో ప్యాటర్న్స్ అన్నిటికీ యూజ్. అంటే ఒకేసారి మొత్తం అయిపోతుంది.
ఇది చాలా మటుకు ఇది బోటెక్ మిషన్. నేను అడిగితే మాత్రం అందుకే ఈ థర్డ్ ఫ్లోర్లో పెట్టాం మేము దీన్ని.
ఓకే, సో కస్టమర్ వచ్చినప్పుడు మొత్తం చూపించి వాళ్ళకి ఒక నాలెడ్జ్ ఇచ్చిన తర్వాత మీరు సేల్ చేస్తారు.
ఆ సేల్ కూడా మేము నార్మల్గా చెయ్యము, వాళ్ళకి తెలీదు ఏం పర్పస్ తీసుకోవాలా ఎలా తీసుకోవాలనేది తెలియదు. మేము అలాంటివి కూడా చెప్తాం, మేడం మీరు దేనికోసము, ఇంట్లో పరంగానా లేకపోతే షాప్ పరంగానా ఎలా అనుకుంటున్నారు, లోన్కి వెళ్దాం అనుకుంటున్నారా, క్యాష్ ద్వారానా, ప్రతి ఒక్క డీటెయిల్స్ చెప్పినాక కస్టమర్ ఒక్కసారి వచ్చిన వాళ్ళు కనీసం ఒక 3-4 సార్లు వచ్చి చూసుకొని మాట్లాడుకొని అప్పుడు తీసేసుకుంటారు.
తీసుకుంటారు. ఓకే, సో ఏ 2 years warranty ఉంటుందా దేనికిరా?
ఎస్ మేడం, ఎంబ్రాయిడరీ మిషన్కి, only embroidery machine.
Any machine? Okay, got it. అదండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా రాధిక గారి నంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, మొత్తం డీటెయిల్స్ నీట్గా చెప్తారు. అంటే ఒకవేళ చేయాలి అనుకునే వాళ్ళు వచ్చి విజిట్ చేసి 2 రోజులు చూస్తే వాళ్ళకి ఒక ఐడియా వచ్చింది, తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. కొంతమంది ఆవేశంగా తీసేసుకొని నడవట్లేదు అలా కాకుండా వీలైనా వట్టిగా అమ్మేయాలని అయితే అనుకోరండి, మీకు మొత్తం బ్రీఫ్ నాలెడ్జ్ ఉంటేనే సేల్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో డీటెయిల్స్ తీసుకొని విజిట్ చేయండి, మొత్తం చూసుకొని మీరు పర్చేస్ చేసుకొని మంచిగా business అయితే చేసుకోండి. All the best. Thank you.
Thank you madam.